ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.
మాత్రం తోనూ మీకు అంటే
మనకు వచ్చే చాలా కలలు భవిష్యత్తులో జరిగే పరిణామాలను సూచిస్తాయని జ్యోతిష్యులు చెబుతున్నారు.
పండితుల అసలు నిద్రలో ఇలాంటి
అయితే కొన్ని కలలు మాత్రం ఎవరితోనూ చెప్పకూడదట.
వీడియో
మీకు వచ్చే కలలు కొన్ని మంచివి ఉంటే మరికొన్ని చెడు సంకేతాలుగా ఉంటాయని పండితుల అభిప్రాయం.
ప్రకారం నిజం అవుతుంది. ఏదైనా ఒక కల తర్వాత వస్తే
అసలు నిద్రలో వచ్చే కలలు ఎలాంటి సూచనలు తెలియజేస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తు శాస్త్రం ప్రకారం తెల్లవారుజామున వచ్చే కలలు నిజం అవుతాయట.
మాత్రం నేను చెప్పకూడదు.
ఏదైనా ఒక కల సూర్యోదయం తర్వాత వస్తే సుమారు పదిహేను రోజుల్లో అది నిజమవుతుందట.
ఇలాంటి కలలు జీవితంలో ఉన్న అని అర్థం.
కలల గ్రంథాల ప్రకారం ఎవరైనా చనిపోయినట్టు మీకు కల వస్తే మాత్రం దాన్ని ఎవరితోనూ చెప్పకూడదు.
అది త్వరలో అదృష్టం.
ఇలాంటి కలలు కనుక మీకు వస్తే త్వరలోనే మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయని అర్థం.
ఇక కలలో ఆత్మహత్య చాలా అరిష్టం.
మీ కలలో మీ మరణం కనిపిస్తే అది శుభప్రదమట.
కల వస్తే
మీరు త్వరలో అదృష్టాన్ని పొందబోతున్నారని అర్థం.
పోతున్నారని
ఇక మరణానికి సంబంధించి కొన్ని అరిష్ట కలలు కూడా ఉంటాయి.
అది చాలా కల కూడా చెప్పకూడదు.
కలలో ఆత్మహత్యను చూస్తే అది చాలా అరిష్టం. ఇలాంటి కల వస్తే మాత్రం మీరు ఏదైనా ఇబ్బందుల్లో పడబోతున్నారని సంకేతం.
కనుక మీరు కల జరగబోతుంది
బంగారు నగలు కలలో కనిపిస్తే అది చాలా అదృష్టం.
కనిపించడం
ఇలాంటి కల కూడా ఎవరితోనూ చెప్పకూడదు.
సూచిస్తుంది.
బంగారాన్ని కనుక మీరు కలలో చూస్తే మాత్రం త్వరలోనే మీ సంపద పెరగబోతుందని అర్థం చేసుకోవాలి.
వస్తుంటే లవంగాలను పెట్టు
కలలో దెయ్యం కనిపించడం కూడా భవిష్యత్తులో పెద్ద సమస్యను సూచిస్తుంది.
చిన్న పరిహారం సమస్య నుంచి
మీకు పీడకలలు మరీ ఎక్కువగా వస్తుంటే నిద్రపోయే ముందు మీ దిండు కింద రెండు లవంగాలను పెట్టుకుని పడుకోండి.
పాము కాటు వేసి వచ్చినట్లు అదృష్టం
ఈ చిన్న పరిహారం పాటించడం వల్ల పీడకలల సమస్య నుంచి బయటపడవచ్చు.
కల వస్తే మాత్రం తాయి భార్య కనిపిస్తే శుభప్రదంగా.
మీ కలలో పాము కాటు వేసి రక్తం వచ్చినట్టు కనిపిస్తే మీ కష్టాలన్నీ తీరి అదృష్టం పట్టపోతుందని అర్థం చేసుకోవాలి.
వైవాహిక
అలాగే పామును మీరు చంపినట్టు కల వస్తే మాత్రం కష్టాలు ఎదురవుతాయి.
కలలో తమ వచ్చినట్లు కనిపిస్తే
మీ కలలో మీ భార్య కనిపిస్తే చాలా శుభప్రదంగా భావిస్తారు.
జరగబోతుంది
ఇలాంటి కలలు వైవాహిక జీవితంలో ఆనందాన్ని సూచిస్తాయి.
పోయినట్లు
ఎవరికైనా కలలో తమ భార్య మరణించినట్లు కనిపిస్తే చాలా శుభం జరగబోతుందని అర్థం చేసుకోవాలి.
అని అర్థం. మీ భార్య
భార్య చనిపోయినట్లు కలవస్తే శుభమేంటి అని అనుకుంటున్నారా?
భర్త
ఇలాంటి కలల వల్ల మీ భార్య వయస్సు పెరుగుతుందని అర్థం చేసుకోవాలి.
భార్యతో వస్తే
అంతేకాకుండా మీ భార్య ఆరోగ్యం బాగుంటుందని అర్థం.
చేసుకోవాలి.
భర్త చనిపోయినట్టు కల వచ్చినా ఇదే అర్థం.
కలలు వస్తే మీకు తెలుసుకోవాలి.
భార్యతో సన్నిహితంగా శృంగారంలో ఉన్నట్లు కలవస్తే మీ ఇద్దరి మధ్య ప్రేమ బంధం పెరుగుతున్నట్లు అర్థం చేసుకోవాలి.
జాగ్రత్తలు మంచిది. త్వరలో
మాంసం తింటున్నట్లు కలలు వస్తే మీకు త్వరలో గాయాలు అవుతాయని తెలుసుకోవాలి.
ఒక్కోసారి కొట్టినట్లు
కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది.
కలలు వస్తే
మీ కలలో కుక్కలు కరిచినట్లు కనిపిస్తే త్వరలో కష్టాలు ప్రారంభమవుతాయట.
మీ జీవితం ఎదురవుతాయి.
ఒక్కోసారి మన కలలో మనల్ని ఎవరో కొట్టినట్లు అనిపిస్తుంది.
కనిపిస్తే
అలా దెబ్బలు తింటున్నట్లు కలలు వస్తే పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారట.
జరుగుతుంది. మొదలై డబ్బు వచ్చే
మీకు పెళ్లి అయినట్లు కలవస్తే మీ జీవితంలో ఇబ్బందులు ఎదురవుతాయట.
కలలో కుంకుమ పెట్టుకున్నట్లు కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందట.
గౌరవ
మీ అరచేతిలో దురద మొదలైతే అకస్మాత్తుగా డబ్బు వచ్చే అవకాశం ఉంది.
ఉన్నట్లు కనిపిస్తే అని తెలుసుకో.
పెద్దలు దీవిస్తున్నట్లు కల వస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని తెలుసుకోవాలి.
కల వస్తే యాత్రలు చేస్తున్నట్లు కల వస్తే
కలలో నీళ్లు తాగుతున్నట్లు కనిపిస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుందని తెలుసుకోవాలి.
అని తెలుసుకోవాలి.
రైలు ఎక్కుతున్నట్లు కల వస్తే యాత్రలు చేస్తారని అర్థం.
దీనివల్ల అయ్యే
ఇక కాలుజారి పడినట్లు కల వస్తే మీకు అష్టకష్టాలు ఎదురవుతాయని తెలుసుకోవాలి.
మీరు ఆనందంగా ఏదో
కలలో మంటలు కనిపిస్తే అస్సలు మంచిది కాదట.
కోపం ఉన్నట్టు
దీనివల్ల మీ బంధం నాశనం అయ్యే అవకాశం ఉంటుందంట.
సంకేతం.
కలలో మీరు ఆనందంగా నవ్వుతూ కనిపిస్తే త్వరలో మీకేదో ప్రమాదం జరగబోతోందనడానికి సూచనట.
మరణ వార్తలు
కోపంతో తిడుతున్నట్టు కల వస్తే తీవ్ర ప్రమాదాలు జరుగుతాయని సంకేతం.
వేధిస్తుంటే శాస్త్రం చెబుతుంది.
మీ కలలో రక్తం కనపడినా, గుండు చేయించుకున్నట్లు కల వచ్చినా మరణ వార్తను వింటారట.
వచ్చినప్పుడు ఆందోళన కలుగుతుంది. వేధిస్తుంటే
ఇలాంటి పీడకలలు తరచుగా వేధిస్తుంటే శివుడును ఆరాధించాలని శాస్త్రం చెబుతోంది.
అనే పంచాక్షరి నీళ్లు శుభ ఫలితాలు
ఇలాంటి కలలు వచ్చినప్పుడు సహజంగానే ఆందోళన కలుగుతుంది.
ఉంటాయి.
పీడకలలు వేధిస్తుంటే నిత్యం ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి.
లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని. కనిపిస్తే
మీ కలలో నీళ్లు కనిపిస్తే మీకు శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
పూజలు చేస్తూ సమర్పించి
మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని అర్థం. కలలో చేపలు కనిపిస్తే మీ ఇంట్లో త్వరలోనే శుభకార్యం జరుగుతుందని అర్థం చేసుకోవాలి.
భావించి లో అదృష్టాన్ని
పూజలు చేస్తున్నప్పుడు దేవుడికి సమర్పించే పువ్వు మీ ముందు పడితే దానిని దైవానుగ్రహంగా భావించి మీ జీవితంలో అదృష్టానికి చిహ్నంగా భావించాలని ఒక నమ్మకం.
అలాగే చేసేటప్పుడు అది అదృష్టం అది
అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయలో పువ్వు వస్తే అది అదృష్టానికి సంకేతంగా భావించాలి.
పడుతుంది. పూట మీ ఇంటికి సంకేతం.
ఏదైనా పక్షి వచ్చి మీ ఇంట్లో గూడు కట్టుకుంటే అది చాలా శుభసూచకంగా పరిగణించబడుతుంది.
గాల్లో ఎగురుతున్న వస్తుంది.
అలాగే ఉదయం పూట మీ ఇంటి ముందు కాకి అరుస్తుంటే మీ ఇంటికి దైవానుగ్రహం ఉందని సంకేతం.
రావడం వల్ల కలిసి వస్తుంది. కలలో వస్తే
ఇక గాల్లో ఎగురుతున్నట్టుగా వచ్చే కల మంచి అనుభూతిని ఇస్తుంది.
ఉన్నారని అర్థం. పాములను చంపిన
కానీ ఈ విధంగా కల రావడం వలన మరణ వార్త వినవలసి వస్తుంది.
మీకు ఏదో
పాములు, తేళ్లు మీ కలలో వస్తే మీకు ఎక్కువ మంది శత్రువులు ఉన్నారని అర్థం.
పరిచయం లేని స్త్రీ వస్తే రాబోతున్నాయని.
పాములను చంపినట్టుగా కల వస్తే త్వరలో మీకు ఏదో కీడు జరుగుతుందని గ్రహించాలి.
చంద్రుడు కనిపిస్తే లేకుండా
పరిచయం లేని స్త్రీతో వెళ్తున్నట్లు కల వస్తే మీ వైవాహిక జీవితంలో సమస్యలు రాబోతున్నాయని అర్థం.
పోతుందని అర్థం. ధన లాభం పొందుతుంది.
కలలో చంద్రుడు కనిపిస్తే మీ జీవితంలో ఎలాంటి ఆటుపోట్లు లేకుండా మీ జీవితం సాఫీగా సాగిపోతుందని అర్థం.
మీకు వచ్చిన కనిపిస్తే ఉంటుందని అర్థం.
డబ్బు గురించి కలలు కనడం అంటే ధనలాభం పొందుతారు.
తేనె కనిపిస్తే మీకు ఎంతో ఒక్కోసారి
ఒకవేళ మీకు వచ్చిన కలలో కుండపోత వర్షం కురుస్తున్నట్లు కనిపిస్తే మీ వివాహ సంబంధం త్వరలో దెబ్బతింటుందని అర్థం.
చూసినట్టు అది కలల ప్రభావమని చెబుతున్నారు.
కలలో పాలు, తేనె కనిపిస్తే మీకు ఎంతో మంచి జరుగుతుంది.
ఐదు
ఒక్కోసారి మనకు కొన్ని ప్రదేశాలను ఎక్కడో చూసినట్టు, మనుషుల్ని కూడా చూసినట్టు అనిపిస్తుంది.
దీని అని అంటారు.
అది కూడా కలల ప్రభావమని పండితులు చెబుతున్నారు.
నుండి సమయం అద్భుత
ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య సమయం ఎంతో శక్తివంతమైనది.
తిరుగుతూ ఉంటారు.
దీన్నే మన శాస్త్రాలలో బ్రహ్మ ముహూర్తం అని అంటారు.
ముహూర్తం మాత్రం
ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల సమయంలో ఎన్నో అద్భుత శక్తులు ఉంటాయి.
గుడ్లగూబ కనిపిస్తుంది
ఈ సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు.
కాబోతుంది.
కాబట్టి తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీకు మెలకువ వస్తే మాత్రం చాలా అదృష్టం.
గుడ్లగూబ ప్రవేశం అర్థం. అలాగే
మీకు బయట ఎక్కడైనా గుడ్లగూబ కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని సంకేతం.
వస్తే మీకు ఉందని నమ్మకం.
గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుందని అర్థం.
అంటే
అలాగే అకస్మాత్తుగా మీ ఇంట్లోకి నల్ల చీమలు వస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని, మీకు ఎక్కువ డబ్బు లభిస్తుందని నమ్మకం.
ఇంట్లో ఎక్కడ శుభ్రంగా ఉంచుకోవాలి. లక్ష్మీదేవి
లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలంటే ముఖ్యంగా మీ ఇల్లు శుభ్రంగా ఉండాలి.
ఈ వీడియో సబ్.